ఇప్పుడు హ్యాండ్స్ కొలతలతో మీకు కటింగ్ చెప్తాను. ఒకవేళ ఇది కావాలి అంటే కనుక ఇదిగో ఫ్రంట్ పార్ట్ డ్రాయింగ్ కటింగ్ తెలవాలి, బ్యాక్ పార్ట్ డ్రాయింగ్ కటింగ్ తెలవాలి, తర్వాత అసలు బ్లౌజ్ కొలతలు కూడా తెలవాలి. అవి తెలిస్తే ఇది ఈజీగా ఉంటుంది. నా పాత వీటికి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తాను, అవి చూడండి. అవి చూస్తేనే ఇది వస్తుంది. ఇదిగోండి ఎలా కట్ చేసుకోవాలనేది ఒక్కసారి చూద్దాం. చూడండి, ఇదిగోండి అది ఇది జాకెట్ ఇచ్చారు కదా, దీని కొలతలు తీసుకోవాలి ముందు మనం. ఇదిగోండి ఇలా వేసుకున్నాము కొలతలకి. ఇదిగోండి 8 ఉంది, ఖర్చు కలుపుకోవాలి, ఇక్కడ వెళ్ళాలి కాబట్టి 9 పెట్టుకుందాం. 9 పొడవు. ఆ తర్వాత ఇక్కడ 5.5 ఇంచులు కింద వైపు ఉంది కదా, నేను రాస్తున్నాను చూడండి. 9 పొడవు అంతే, ఖర్చుతో 9 పొడవు. ఇక్కడ 6 ఇంచులు పెట్టుకుందాం. ఇది తీసుకున్నాం కదా, దాన్ని తీసేసి ఇదిగోండి ఇది క్లాత్ మడుస్తున్నాను చూడండి, ఇలా మడిచాను. ఇదంతా కూడా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ తీసేసాక మిగిలినటువంటి భాగం ఇది. హ్యాండ్స్ కొలతలతో ఇదిగోండి 9, కింద వైపు చూడండి 6. ఒకవేళ అలా కాకుండా మీకు ఉత్తి బ్లౌజే పరుచుకొని వేసుకొని తీసుకోవాలంటే కూడా ఇలా చేయొచ్చు. చూడండి నేనైతే చూపిస్తున్నాను. ఇది ఖర్చులు మనము మడిచి కుట్టడానికి కావాలి కదా, దాని కిందకి వెళ్ళిపోవాలి. ఇదిగోండి హ్యాండ్స్, ఇది ఖర్చు పెట్టమన్నారు కాబట్టి మనము ఇదంతా కూడా ఖర్చుకు సరిపోతుంది. ఇదిగోండి ఇలా కట్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి హ్యాండ్స్ కట్ చేశాను కదా, చూస్తున్నారు కదా. ఇదండి హ్యాండ్స్ కటింగ్. అయితే చూడండి వెనక భాగంలో కొంచెం తక్కువ వస్తుంది, ఇలా తక్కువ వచ్చేస్తుంది. మనకి చేతులు పొడగున్న వాళ్ళకి ఇట్లా తక్కువ వస్తుంది. కానీ ఇదే ఎందుకు దీన్ని మనం తీసేయచ్చు, ఎందుకంటే హ్యాండ్స్ లో కటింగ్ చేసుకోవాలి కదా, దానికోసమని మనం వాటిని కట్ చేసేసుకుంటే మనకి సరిపోతుంది. హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది.
ఇదిగోండి హ్యాండ్స్ కట్ చేశాను కదా, దీంట్లో ఒక చిన్న టిప్పు ఏంటంటే లో కటింగ్ చేయాలి. ఆ లో కటింగ్ ఎలా చేయాలి అనేది ఇదిగోండి ఇలా ఫోల్డ్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ మనము షోల్డర్ దగ్గర నుంచి తీసుకొని దీన్ని ఇలా లో కటింగ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు లోపలికి కట్ చేసుకున్నట్లయితే మనకి చంకల దగ్గర ముడతలు రాకుండా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తాయండి. హాఫ్ ఇంచు నేను తీసుకున్నాను, ముందు కట్ చేశాను, మరలా మీకోసం చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి మిత్రమా, మీకు అర్థమైందా? చాలామందికి కూడా హ్యాండ్స్ అర్థం కావట్లేదు అంటున్నారు, ఇవి బాగా సరిపోతాయి. ఈ హ్యాండ్స్ చూసారు కదా, ఇంకా మిగిలిన భాగాలు కొన్ని ఉన్నాయి. షేప్ పట్టీలు, ఉక్స్ పట్టి, కాజా పట్టి, మెడ ముక్కలు, వెనక వీపి బెల్ట్, ఇవన్నీ కూడా ఒక వీడియో చేస్తాను.